ఈ అసలు ఊరేది ఢిల్లీయా?
ఢిల్లీ. ఢిల్లీ.
ఇప్పుడు ఉండేది ఎక్కడ?
ఇప్పుడు ఇక్కడ ఓల్డ్ సిటీ హైదరాబాద్.
ఇద్దరికి పిల్లలు లేరు. ఆయన పబ్లిక్ ఎక్కడ పనిచేస్తారు?
నేను నారాయణ కాలేజ్లో పనిచేస్తాను.
బాగున్నారు, చాలా సూపర్ హీరో, సినిమాలో హీరోలాగా, ఏదైనా విలన్ లాగా.
మీ దయా
మా దయ. తలకాయ ఎంత, ఇదిగో ఈ తెల్ల ఉంది కదా, ఇదంతా తలకాయ ఎంత ఉంది కదా, జిల్లా ఒళ్ళు దురద, ఈ తలకాయ ఎంత, ఇదిగో ఈ మచ్చ తలకాయ ఎంత తగ్గిపోతున్నాయి, మొత్తం తగ్గిపోయినాయిగా, మొత్తం తగ్గిపోయినాయి.
మొత్తం తగ్గిపోయింది.
ఈయనకు ఆ తెల్ల మచ్చల వల్ల దురద, గోకుడు, కోతి కోతి గీకినట్టు గీకుతారంట.
గోకుడు రక్తం రక్తం.
అసలు మనిషి కూడా ఇట్లా లేరండి, బక్కగా అయిపోయారు.
Yes sir.
ఇక్కడ ఈమెకు కొడుకు ఇక్కడ ఆపరేషన్ ఎంత పెద్ద చేశారు? అది ఇక్కడ నుంచి ఇక్కడికి తీస్తే ఏం ఆపరేషన్? క్యాన్సర్ అది ఏంటది?
క్యాన్సర్ ఉండే.
ఏ హాస్పిటల్లో?
దురేషవార్ హాస్పిటల్లో.
అది ఎక్కడ?
అది ఓల్డ్ సిటీలోనే ఉన్నాయి
ఉన్నది కదా. ఇక్కడ నుంచి ఇక్కడ కోసారు. ఇక మా దగ్గర ఈమె టీవీలో చూస్తారంట నాకు. చూస్తే ఈమె ఇప్పుడు ఏమైపోతున్నాయి, మీకు వాంతులు అవుతున్నాయి అప్పుడు?
వాంతులు అయినాయి.
ఇక వర్షం వస్తుంది భయంకరంగా, వాంతుల మీద వాంతులు. ఎన్ని రోజులైంది అట్లాగా వాంతులు?
20 రోజులు దాకా ఉండే.
ఇలా వామిటింగ్స్, ఏది తిన్నా వామిటింగ్స్ అయిపోతుంది, ఇంకా మోక్షం లేదు, ఏదేదో ప్రాబ్లం ఉంది, ఇక చచ్చిపోతుంది ఆవిడ. అప్పుడు మాకు ఈయన ఫోన్ చేశారు, నా భార్య మీ ప్రోగ్రాం బాగా చూస్తారు, మీరంటే చాలా నమ్మకం. అంటే ఇప్పుడు నేనేం చేయాలి, ఓల్డ్ సిటీకి వెళ్ళలేని పరిస్థితి, పెద్ద వర్షం వచ్చేస్తుంది, మామూలుగా రావట్లేదు. వాళ్ళు నా దగ్గర రాలేరు, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళలేను, నేను ఎక్కడో ఇంకొక చోట ఉన్నా, నేను వాళ్ళ ఇంట్లోకి వెళ్ళలేని పరిస్థితి, వాళ్ళు నా దగ్గర. అప్పుడు ఆలోచన చేసి ప్రార్థన చేసిన, చచ్చిపోయే మూమెంట్ అది. ఇక ఏదో రీక మా ఇల్లు పలానా చాట ఉంటుంది, మీరు వచ్చేయండి, నేనైతే రాను అని చెప్పేసిన. ఆయన దగ్గర డబ్బు కూడా లేదు, ఏదో కొద్దిగా ఉంది, నేను కొద్దిగా మీకు ఇస్తా డబ్బు, నా దగ్గర లేదు, కొడుకు లేడు, కూతురు లేరు, ఎవరు లేరు. నా భార్య చాలా ప్రాబ్లం ఉంది, శక్తి లేదు, అడుగు తీసి అడుగెట్టే కూడా శక్తి లేదు, మొత్తం వీక్. నేను చెప్పినా నేను వచ్చేస్తా, ఆ టైంకి మీరు కూడా వస్తారు, వచ్చేసేయండి మా అడ్రస్ అని అడ్రస్ ఇచ్చేసాం. చప్పట్లు కొట్టాను గట్టిగా. ఆమెని పట్టుకుని వచ్చారు, కొంచెం కొంచెం అడుగులేస్తే వచ్చారు. నేను చెప్పిన ఇప్పుడు భోజనం తినిపించి పంపేస్తా, మీకు ఏం భయం లేదు అని వేడి వేడి ఆహారం ఉండండి అని చెప్పిన, ప్రార్థన చేసిన అద్భుతంగా అప్పటికప్పుడు భోజనం చేసి తనకు తాను నడుచుకుంటూ బయటికి వెళ్ళిపోయింది. ఈ రోజుకి మళ్ళీ ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చిందా?
ఏం లేదు సార్, ఇప్పుడు మంచిగా ఉన్నాము.
ఉన్నావు. అసలు రోగం క్యాన్సరా? ఏంటి క్యాన్సర్.
క్యాన్సర్ ఉండే.
ఇప్పుడు క్యాన్సర్కి టాబ్లెట్లు ఏమైనా వాడుతున్నారా?
ఇప్పుడు ఏం లేదు.
చప్పట్లు కొట్టండి. మనుషులు చాలా వీక్ అయిపోయి చాలా బాధతో వచ్చారు. అసలు ఇప్పుడు ఎంత హెల్తీగా ఉన్నారంటే రోజు రోజు వాళ్ళ యొక్క శరీరం బాగుంది, మనసు కూడా ప్రశాంతం అయిపోయింది, శరీరాలు కూడా బాగైపోయినాయి. వారికి అవన్నీ మచ్చలు, ఆ తెల్ల మచ్చలు గోకుడంట, ఇక గోకి గోకి అట్లా గోకుతా ఉండేవాళ్ళంట. కనుక దయచేసి అలాంటి అద్భుతం చేసినందుకు దేవుడు ఈరోజు హ్యాపీగా వాళ్ళు ఉండగలిగారు. చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచండి. ఈరోజు దేవుని వాక్యము ఏమంటుందంటే, నాయందు విశ్వాసం ఉంచేవాడు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు. ఈరోజు క్రీస్తు నామములో ఎన్ని అద్భుతాలంటే, ఎన్ని అద్భుతాలంటే రోజులు లెక్కట్లేని అద్భుతాలు రోజు జరిగిపోతున్నాయి. చప్పట్లు కొట్టండి గట్టిగా. రోజు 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 ఫోన్ ద్వారా, ఎదురుగా వచ్చినప్పుడు మీటింగ్స్ ద్వారా కంటిన్యూషన్గా దేవుడు తన ఆత్మ ద్వారా కార్యాలు చేస్తున్నాడు. భయంకరమైనటువంటి క్యాన్సర్లు తగ్గవిక చచ్చిపోతారు వెళ్ళిపోండి అంటే కూడా అలాంటి క్యాన్సర్లు తగ్గిపోతున్నాయి. ఎమ్మైతే నిజంగా ఆ రోజు నిజంగా చచ్చిపోతారా బతుకుతారా? ఆవిడ మీకేమనిపించింది?
చాలా వీక్నెస్ ఉంటుంది సార్.
వీక్నెస్ అక్కడ పెట్టండి, బతకడానికి ఉందా ఛాన్సు?
లేకుండే లేకుండే అంత బలం లేకుండా అయిపోయినా
లేకుండా. ఎందుకంటే నోట్లో ఏమైనా నీళ్ళు వెళ్తున్నాయా? నీళ్ళు వాటర్ వెళ్తున్నాయి ఏమన్నా?
అప్పుడు లేకపోతుండే.
ఎన్ని రోజులైంది పానీ పోక, కానా పీన పానా ఏమి ఉంటాయి కదా, ఏమి లేదా?
20 రోజు నీ ఏం.
ఓకే, చప్పట్లు కొట్టాడు, పట్టుకో పట్టుకో, జాగ్రత్త పట్టుకో, జాగ్రత్త. ఆమె పట్టుకో. Fill the Holy Spirit. Amen. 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 Okay. Amen. Thank you, Jesus. Holy Spirit. Fill the Holy Spirit. Amen. That. Fill the Holy Spirit. ఓకేనా?